బాలమ్మ చికెన్ ఎట్లా వేయాలి బాలమ్మ ఇప్పుడు చెప్పు మా ఆడియన్స్కి, సార్కి చెప్పు మెయిన్గా ఫస్ట్.
సరే ఆడవాళ్ళకి ఆడ
వాడు ఉండు చూడు, ఓ సార్ చూస్తున్నాడు.
ఆడుండు చూడు, ఆడు కనబడుతున్నా ఈ మబ్బుల గాయన్నే.
కనబడుతున్నాడు.
చెప్పు చికెన్ ఎట్లా వేయాలి?
చెప్పు నువ్వు.
ఆయన మాట్లాడుతుంటే నేను చెప్పనీకి వస్తుంది.
ఆయన అడగడు, నువ్వు చెప్పాలి.
అడుగుతా, నాకు వినబడుతుంది నాకు సై.
మనం చెప్పాలా? అమ్మో ఇది ఎక్కడోలే.
చెప్పు, చెప్తూనే ఉండు. ఇంకా ఫస్ట్ ఏం చేయాలి అడుగుతుండు.
ఫస్ట్ ఉల్లిగడ్డ కొయ్యాలి. ఫస్ట్ ఉల్లిగడ్డ కోసి బాండ్ల నూనె పోసి మార్చాలి. మార్చి
మార్చాలి మార్చాలి
నూనెలా
మాడగొట్టాలా మాడగొట్టాలా
మాడగొట్టాలి. మా
అమ్మో.
నూనెలో మార్చాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ జర ఎర్రగా మాడినాక టమాటా వేయాలి. టమాటా ఉల్లిగడ్డ మార్చినాక కొంచెం చింతపండు వేయాలి. కొంచెం చింతపండు వేసినాక పసుపు, ఉప్పు, కారం వేయాలి. వేసి అది ఉడికినాక కొంచెం చింతపండు వేయాలి లైట్గా, కొంచెం లైట్గా లైట్గా
చింతపండు వేస్తారా? కొంచెం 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 అంటే సార్.
కొంచెం లైట్గా వేయాలి. అది ఉడికినాక మళ్ళీ ఒక్క నిమ్మకాయ కూడా వేయాలి. నిమ్మకాయ కూడా వేయాలి. నిమ్మకాయ వేస్తే టేస్ట్ వస్తుంది కూర.
ఆహా అట్లనా?
కూర బాగా వస్తుంది నిమ్మకాయ.
ఆ రసం.
రసం పిండాలి అందులో.
ఓహో రసమా? నేను డైరెక్ట్ నిమ్మకాయ దానిలే నేను డైరెక్ట్ నిమ్మకాయ దానిలే.
అన్నేసి కొంచెం రసం పిండాలి.
ఓ దానిలే. సరే.
నిమ్మకాయ రసం పిండితే కూర కానీ టేస్ట్ కాదు కానీ అట్లా టేస్ట్ వస్తుంది. రెండు పూటలు తినొచ్చు ఆ కూర.
ఏ
పొద్దుగాల సాయంత్రం మళ్ళా మళ్ళా సాయం మళ్ళా నైట్కు మళ్ళా సాయం మళ్ళా నైట్కు.
అందరికి తెలుసా ఊర్లో నువ్వు ఇట్లా చేసావని?
ఏ నేను చెప్పాను కదా అందరికీ.
మా సార్కి చెప్తున్నావు, మళ్ళీ మా సారు బ్రహ్మాండంగా ఉంటాడు.
నేను మా ఊళ్ళో ఎవరికి చెప్పలే ఇంతవరకు, నీకు చెప్తుండా.
సార్ సార్ చెప్పు, నాకేంది మళ్ళీ సార్ నన్ను తిడతాడు, సార్ నన్ను తిడతాడు. సార్ సార్ ఇట్లా చేసుకో అని చెప్పు.
చెప్తలేను. అరే మళ్ళీ నీకు దమాకిలో మైండ్ ఖరాబ్ అయింది ఎట్లా? నీకు దమాకిలో మైండ్ ఖరాబ్ అయింది ఎట్లా? నీ మైండ్ ఇట్లా ఖరాబ్ అయినా తండ్రి నేను లేచిపోతా లేచిపోతా.
ఎవరు?
లేచిపోతావు,
మరి
ఏకి లేచిపోతావు, ఏకి లేచిపోతావు.
ఇంటికి ఆడికి
ఆడికా?
అయితే సార్ ఇప్పుడు నేను చెప్పిన చూడు, అట్లా చేసుకో అని చెప్పు.
మరి చేసుకోడు. ఇప్పుడు ఇనపల్లే చెవులు, ఇనపల్లే చెవులు.
నువ్వు చెప్పలేగా మళ్ళీ చేసుకోమని.
సార్ నువ్వు అట్లా అడగాలి పద్ధతి. వాడు వేరే వాడుదా. చెప్పు మాట్లాడు. మా తమ్ముడే ఆడు.
అయితే
అయితే సారు లైన్లు ఉంటున్నాయి ఆయనకు బ్లింక్ అవుతుంది.
ఇప్పటిదాకా చెప్పింది వినలేదా తమ్మి?
అయ్యో నువ్వు చెప్పలేగా అమ్మా అట్లా
సార్ ఇట్లా చేసుకో
ఇప్పుడు చెప్పింది నేను తిక్కదాన్ని గడ్డిదాన్ని. ఇప్పుడు చెప్పింది నేను తిక్కదాన్ని గడ్డిదాన్ని.
చేసుకో సార్ అని చెప్పలేగా నువ్వు.
సార్ ఇట్లా సార్ ఇట్లా నేను చెప్పినా కదా చేసుకో
చెప్పనంటే చెప్పు సార్కి ఇప్పుడు.
ఇక్కడ తెల్లు ఇక్కడ
అను. చెప్పు.
ఎత్తు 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 ఎత్తు
సార్
ఆయన మాట్లాడాడు,
ఎత్తు ఎత్తు.
ఆయన మాట్లాడని నేనైతే చెప్పాలి రోజు, మాట్లాడని నేనైతే చెప్పాలి రోజు.
ఇంట ఆయన మా ఇంటాడు అంతే, ఆయన మా ఇంటాడు అంతే, ఇంటాడు.
మనం చెప్పాలి. మేము ఇప్పుడే ఒకసారి చెప్తే
నువ్వు చెప్తే అని విని నీ
మాకు వచ్చిన మంచి టైం పాస్ ఫుల్
అది చెప్పకు.
ఇప్పటిదాకా చెప్పినట్లు చేసుకో సార్ అని చెప్పాలనా?
చేసుకో సార్.
మళ్ళా ఫస్ట్ కానీ చెప్పి మళ్ళా లాస్ట్కి చెప్పాలి,
ఎన్నిసార్లు చెప్పు దేవుడా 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 దేవుడా, ఎన్నిసార్లు చెప్పు దేవుడా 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 దేవుడా.
మళ్ళా లాస్ట్కి చెప్పాలి.
ఫస్ట్ కాని చేయవద్దు సార్, ఇప్పటిదాకా చెప్పినా సరే సార్ అట్లా చేసుకో అని చెప్పు సార్కు.
నేను పొద్దుగాల చెప్తా, ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పను.
ఇప్పుడు ఒక లాస్ట్ ఒక్కసారి చెప్పు, ఇంకా లాస్ట్కి ఒక్కసారి చెప్పు.
అయినా సార్ కాలు కాలు మమ్మల్ని తిడతాడు మళ్ళా సార్ ఫోన్.
ఎందుకు తిడతాడు? నేను పొద్దుగాల చెప్తా ఒక నీకు.
ఎక్కడ
ఎందుకు తిడతాడు? నేను పొద్దుగాల చెప్తా ఒక నీకు.
అయ్యా పొద్దుగాల కాదమ్మా, ఇప్పుడు చెప్పాలి.
ఏంటి ఏంది ఇంత చిల్లరగా మీరు అట్లా బాలమ్మ దగ్గరికి పోయి మీరు ఇట్లా అడిగి నన్ను కాళ్ళ పెట్టి టైం వేస్ట్ చేస్తున్నారు మీరు.
నేను నీకు చెప్తా కదా,
మాకు కాదు చెప్పేది, సార్ చెప్పు.
నీకు కాత మీ తమ్మునికి, నీకు కాత మీ తమ్మునికి.
ఆ చెప్పు, ఆ తమ్ముని కారా నాయన, సార్ చెప్పాలి.
సార్ చెప్పకు సార్,
నేను ఇప్పటిదాకా చెప్తా కదా.
అది కాదు చేసుకో సార్ అని చెప్పు.
అయ్యో ఒక్కసారి చెప్పు, ఇంకా
అట్లా చేసుకో సార్ అని.
చేసుకో అని చెప్పు
ఆయన వాళ్ళకని నేనేం చెప్పదు, ఆయన వాళ్ళకని నేనేం చెప్పదు.
అని చెప్పు.
ఆయన వింటాడు అంతే, చెప్పడు.
ఆయన నువ్వు చెప్పేది వినిపిస్తుంది కానీ మాట్లాడాడు ఆయన.
మంచి మాట్లాడాలి, మాట్లాడితే మైండ్కి ఎక్కుతుంది.
అక్కడ
మంచి మాట్లాడాలి, మాట్లాడితే మైండ్కి ఎక్కుతుంది.
అక్కడ సిగ్నల్ సగం ఉండదు. ఇప్పుడు నువ్వు చెప్పేది వినిపిస్తుంది ఆయన.
సిగ్నల్ అందదా? ఎవరన్నా అవుతారు.
ఇప్పుడు మన దిక్కున్నట్టు అక్కడ ఉండదు. అక్కడ వేరే రూట్ ఉంటుంది, ఇక్కడ వేరే రూట్ ఉంటుంది.
అమెరికా అంటే ఏంది?
నన్ను ఒకసారి దొరకపో చూస్తా.
గుట్టైన ఉంటుంది అది.
అమెరికాకా? అందుకే సార్తో మాట్లాడనీకి చెప్పు సార్, చెప్పు సార్ నాకు టికెట్ ఇప్పి వస్తా అని చెప్పు.
ఇప్పుడు నువ్వు చెప్పేది ఆయన వింటేనే కదా తెలిసేది,
చెప్తుంది.
సార్ మా సార్ వాళ్ళకన్నీ నేను ఎట్లా చెప్పాలి చెప్పు?
వింటాడు.
ఆయనకి వినిపిస్తుంది, నువ్వు చెప్పు.
సార్ అంటే పలకాలి.
అయ్యో రామ,
ఏందమ్మా అనాలి, మా ఏందమ్మా అనాలి. మా సా చెల్లెళ్ళు అట్లే అంటారు సార్ అంటే.
అది మన Telangana లో, America లో కాదు. అమెరికా నుండి సారు.
నేను పలకలేను తమ్మి.
సార్ నాకు వినబడుతుంది సార్ సైగలు చేస్తాడు, మరి మాట్లాడతావా? నా నాతో నేను చెప్తా సార్, నాతో మాట్లాడతాడు సార్. హలో
మాట్లాడు మాట్లాడి చెప్పు.
బాలమ్మ తిన్నావా అంటుండు.
నీకు తెలియదు తినది, నీకు తెలియదు తినది,
నువ్వు తినవా అంటుండు సార్కి.
తినంటే నీకు తెలియదా? నేను అన్నాను
నువ్వు నువ్వు తిన్నావా?
తినలే.
తినలే అంట సార్, తినలే. ఇంకో ఇంకేం సార్ కూర?
ఏం కూర
ఏం కూర ఏం కూర చేసింది?
మీదంటే ఏం కూర?
ఏం కూర చెప్పు తొందర.
బెండకాయ
బెండకాయ.
అట్లాగా నాకు కూడా
ఏం చేస్తాం
సార్ బాలమ్మని ఏమనకరు సార్, మాట్లాడతాను
అతడు నువ్వు చెప్తున్నావు, ఆయనకు పట్టుకుంటున్నాడు.
ఒక కొడుకు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు మమ్మల్ని?
సార్. సార్ బాలమ్మ ఏ పైన నిలబడ్డది, కూర్చోట్లేదు కూర్చోట్లేదు.
ఈ కొడుకులు లేపారా మనల్ని?
ఈ పొగ పెట్టిండు.
ఏందయ్యా వచ్చి పొగ పెడుతుంది
బాలమ్మ కళ్ళు మంటలేస్తున్నాయి సార్ చెప్పు సార్, కళ్ళు మంటలేస్తున్నాయి సార్ అను.
సార్, కళ్ళు మడలేస్తున్నాయి సార్, లేచిపోతున్నాము సార్, కళ్ళు మడలేస్తున్నాయి సార్, లేచిపోతున్నాము.
చెప్పు
సార్, నీ ఇప్పటిదాకా చెప్పినవి కూర టేస్ట్ వచ్చా.
సార్.
మీరు ఎప్పుడైనా తినాలనుకుంటే
సార్ బాలమ్మ చెప్తుంది, ఆగు నువ్వు జర చెప్పు. చెప్పమ్మా,
ఏమని చెప్పాలో చెప్పు.
భోజనం అని అడుగు.
నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు. ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు సరేనా? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు సార్కు?
కూర మంచిగా చేసుకొని తినాలని చెప్పాలనుకుంటున్నారు.
అది చెప్పు, అది చెప్పు సార్.
కూర మంచిగా చేసుకో.
కూరలు అని అట్లా సార్ అన్న మళ్ళా సార్ అనకపోతే ఆయన America లో ఉంటాడు, రాష్ట్ర ఆయన
నువ్వన్నీ చెప్పడానికి బాగుండవు నాకు.
ఆయన America లో ఉంటాడు కదా, మనం మనం మర్యాద ఇవ్వాలి, పెద్ద ఆయన కదా
ఉంటాడు. అవును,
సారు కదా.
సార్ కాబట్టి మర్యాద ఇవ్వాలి. అందుకే సారు గిట్ల చేసుకో అని చెప్పు. మీకు రాకపోతే నాకు ఫోన్ చేయరి, నా నెంబరు తర్వాత మీకు చెప్తా మీరు అని చెప్పు.
నీవు నాకు నెంబర్ నేను చెప్తా సార్కు.
సరే
ఈ నాకు నెంబర్ నేను చెప్తా సార్కు.
సరే నేను తర్వాత ఇస్తా. ఇప్పుడైతే సార్కు సార్తో మాట్లాడు.
రేపు ఇస్తాడు
చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు సార్కు? ఫోన్ చేయి ఈడ,
సార్ అమ్మ ఏం పట్టుకొని పట్టరాయా నీ చెల్లును.
చేయి ఈడ,
అమ్మ ఏం పట్టుకొని పట్టరాయా నీ చెల్లును.
ఈడ ఈడ పట్టుకో, ఈడ
పట్టుకొని కూడా వద్దు,
ఇది ఈడ పట్టుకుంటే సార్ కనబడవు అట్లా.
చెప్పు చెప్పు ఇంకా పట్టుకోకురా చెప్పు చెప్పు.
ఈడ పట్టుకో, పట్టుకో, తీసుకో,
నేనేం పట్టుకొని ముట్టుకొని కూడా.
మాట్లాడు.
ఎన్ని మాటలు మాట్లాడాలి అబ్బా నేను, ఎన్ని మాటలు మాట్లాడాలి అబ్బా నేను.
ఎప్పటిదాకా సార్ అంటే ఇక ఏదైనా చెప్పు.
చెప్పు, పూర్తి అయ్యి ఇంక కట్ చేద్దాం సార్తో. సార్ లాస్ట్ చెప్తా అంట బాలం ఇను సార్.
చెప్పిందే ఇన్నిసార్లు రా ఇంకా చెప్పబట్టి వీడికి నాలుగు సార్లు రాయి నేను.
అయ్యో కాదమ్మా.
ఏం చెప్తా అంటే తిన్నావా సార్ అని అడుగు.
తిన్నావా సార్? ఏదో మళ్ళీ అంటాడు మళ్ళీ అంటాడు.
నువ్వు అనలే.
దాంట్లో చిన్నగా వినబడుతుంది నీకు చెప్తా. తిన్నావా తిన్నావా తింటున్నావా అని అంటుండు. తింటున్నావా నువ్వు?
నేను ఊరికేనే ఉండా.
Simple.
She is free sir, she is free. What you want sir?
టికి టికి
Balamma I want to take her to America. నిన్ను America దొరుకుతాడంట.
మంచి మంచి సార్. వంట చేసి పెద్ద కూడా వస్తే కావస్తే నీకు కూడా చేసి పెద్ద తినే వండవానికి వస్తే నీకు గిరేటు
వడ్డవానికి సార్, వడ్డవానికి వస్తే గ్రేట్ అని అంటుంది సార్ బాలమ్మ. సో మీ చికెన్ బిర్యానీ చేసి పెడతా ఉంటా సార్, మీరేమంటారు?
చికెన్ బిర్యానీ.
Is good by.
ఓ వస్తారా సార్? ఎప్పుడు సార్? మీ ఎప్పుడు ఎప్పుడు రమ్మన్నా ఎప్పుడు రావాలంటుండు.
Today morning today morning.
ఆయనకి ఎప్పుడు అయితే అప్పుడు, ఇప్పుడు అయితే అప్పుడు.
బాలమ్మ మీ పేరు పూర్తి పేరు చెప్పలేదు అని అంటారు.
ఓ కొడుక,
పూర్తిగా బాలమ్మనే నా పేరు.
పూర్తి పేరు బాలమ్మ సార్. ఓకే.
దాని జతకు ఇంకో కట్టే కావాలరా?
మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది అనేది సార్తో
ఇంకో కట్టే అవుతుంది అనుకుంటుంది.
ఆడ ఆపలే మనం వచ్చేటప్పుడు కాంపౌండ్ కాడ.
అమ్మ వాడు ఏం పని అనుకుంది అరే
నేను చెప్తాను నేను చెప్తా సార్, నేను చెప్తాను సార్. నువ్వు చికెన్ కర్రీ చేసేది చెప్పినావు, నాకు బాగా నచ్చింది సార్.
అవునేంద్రా అమ్మా.
నెక్స్ట్ బాగా నచ్చిందంట. కాకపోతే ఆ నూనెలో ఏం చాలనా మార్చాలనా అర్థం కాలేని అంటుండు.
ఎంతన్నా మార్చాలన్నా అర్థం కాలేదా?
అంటుండు.
ఇది ఎక్కడ మళ్ళా ఎంచకూడదు, మార్చాలి
సార్ సార్ మార్చాలంట సార్.
మార్చాలి నూనెలా
మార్చాలంట సార్, ఎంచకూడదంట
మొత్తం మాడదెంగారు తినరాకుండా, మాడదెంగారు తినరాకుండా, మళ్ళా తినకుండా చేసుకునేరు సార్. నూనెలో మార్చాలి,
సార్. నూనెలో మార్చాలంట సార్.
అంత గలీజ్గా మాట్లాడకూడదు.
నూనెలో మార్చాలి
అదే సార్ చెప్పిండు.
సారు, నూనెలో మార్చాలి. లైట్గా రెండు పావులు నూనె పోసి మార్చాలి.
సార్ రెండు పాలు నూనె అంటే పోసి మార్చాలంట సార్. అండ్ మన బాలమ్మ గారు ఇంకా ఏమైనా అడగాలా సార్? మీరు ఏమైనా అడుగుతారా బాలమ్మ గారిని? బాలమ్మ, ఇప్పుడు నువ్వు ఎప్పుడు అమెరికా పోదాం అనుకుంటున్నావు?
రేపే
ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా.
మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారంట.
నగగుతా, నువ్వు నవ్వితే నాకు ఇంకెంత
నాకు వస్తుంది.
లేచిపోతా తల్లి.